నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ Congress కు కొత్త బాస్ ఎవరనే చర్చ జోరుగా సాగుతుంది. ప్రస్తుతం ముఖ్యమంత్రిగా అటు రాష్ట్ర Congress సారథిగా రేవంత్ రెడ్డే కొనసాగుతున్నారు. పార్లమెంట్ ఎన్నికలు ముగియడంతో ఇప్పుడు నూతన అధ్యక్షుడి ఎంపికపైన అధిష్టానం ఫోకస్ పెట్టిందనే వార్తలు వస్తున్నాయి. పీసీసీ చీఫ్ పదవి కోసం అనేక మంది ఆశావాహులు లాబింగ్ మొదలుపెట్టారు. విహెచ్ జగ్గారెడ్డి, మధు యాష్కి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, సంపత్ కుమార్, అద్దంకి దయాకర్ ఇలా రేసులో చాలా మంది పేర్లే వినిపించాయి. ఇప్పుడు తెరపైకి మరో కొత్త పేరు వచ్చింది. తెలంగాణ పీసీసీ చీఫ్ పదవి సీతక్కకు దక్కనుందనే ప్రచారం జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి సైతం మంత్రి సీతక్క పేరును హైకమాండ్కు సూచించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. మరొకరికి ఆ పదవి అప్పగిస్తే ముఖ్యమంత్రికి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడికి మధ్య విభేదాలు వచ్చే అవకాశాలుండొచ్చు. అలా కాకుండా తన మనిషికి సోదరులా భావించే సీతక్కకు ఆ పదవి ఇప్పిస్తే తలనొప్పులుండవనే ఆలోచనతో రేవంత్ రెడ్డి ఉన్నారట. అయితే లోక్సభ పోలింగ్ కంప్లీట్ కావడంతో త్వరలోనే ఆ మార్పు ఉంటుందా లేక స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత ఉంటుందా అనే విషయాలపైన క్లారిటీ రాలేదు. పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టి వచ్చే నెల ఇరవై ఒకటి నాటికి మూడు సంవత్సరాలు పూర్తవుతుంది. రాష్ట్రంలో పార్టీని అధికారంలోకి తీసుకురావడంతో ఏఐసీసీ దగ్గర రేవంత్ రెడ్డికి ప్రత్యేక గుర్తింపు ఉంది. పార్టీ బాధ్యతలను మరొకరికి అప్పజెప్పడం అనివార్యం కావడంతో ఆయన సూచించిన వ్యక్తికి ప్రాధాన్యత లభించే ఛాన్స్ ఉంది. పార్టీ హైకమాండ్ ఎవరిని నియమించినా తనకు సమ్మతమేనని, ఎవరిని నియమించాలన్నది తన పరిధిలో లేని అంశమని సీఎం రేవంత్ రెడ్డి పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడానికి రేవంత్ స్థాయిలో యాక్టివ్గా పనిచేసే లీడర్లకు అవకాశాలుంటాయన్నది సీనియర్ నేతల అభిప్రాయం. అయితే ఆ లీడర్ ఎవరనే చర్చ గాంధీ భవన్లో జరుగుతుంది. ఒకవైపు పార్టీని సంస్థాగతంగా మరింత స్ట్రాంగ్ చేయడం, మరోవైపు పార్టీలోని విభిన్న అభిప్రాయాలు ఉన్న నేతల విశ్వాసాన్ని చొరగొనటం, సీనియర్లతో సఖ్యతగా మెలగటం, గ్రూప్ రాజకీయాలను సమర్థవంతంగా డీల్ చేయడం, ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని పీసీసీ చీఫ్ ఎంపికపైన ఏఐసీసీ స్పష్టతకు వస్తుంది. పీసీసీ చీఫ్ ఎంపికలో సామాజిక సమీకరణాలు, పార్టీ విధేయత కీలకం కానున్నాయి. ప్రస్తుతం ముఖ్యమంత్రిగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రేవంత్ ఉండడంతో P C C chief B C, S C, S T మైనార్టీలకు ఇవ్వాలనే డిమాండ్లు పార్టీ నేతలు లేవనెత్తుతున్నారు. ఆ పోస్టును ఆశిస్తున్న వారిలో ఎక్కువ మంది ఆ వర్గాలకు చెందిన వారే ఉన్నారు కూడా. అయితే ఇప్పటికిప్పుడు హైకమాండ్ పీసీసీ చీఫ్ పదవి పైన ఆలోచన చేయడం లేదని పార్టీ నేతలు కొందరు చెప్తున్నమాట. కేబినెట్ విస్తీర్ణ, పీసీసీ చీఫ్ మార్పు ఒకేసారి చేపట్టే అవకాశాలు ఉండొచ్చని చెప్తున్నారు. మొత్తంగా కొత్త పీసీసీ చీఫ్ నియామకం ఎప్పుడనే సంగతి ఎలా ఉన్నా సీతక్క పేరు ప్రస్తావనకు రావడం చర్చనీయాంశం అవుతుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.